Sivartha మీ వార్త.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము ఆరోగ్యవరం దగ్గర ఉన్నటువంటి పోతబోలు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కొత్తగాండ్లపల్లిలో ఇటీవల కొత్తగా మారెమ్మ గంగమ్మ దేవాలయము కొంచెం పెద్దగా కట్టుకొని మా మల్లయ్య దేవరపల్లి కోలాట బృందాన్ని పిలిచారు. అలాగే రెడ్డివారిపల్లి వారిని కూడా పిలిచారు. అలాగే బూచేపల్లి గాండ్లపల్లి వాళ్ళు కూడా పిలిచి కోలాటం వేయించారు. చాలా సంతోషం. కొత్తగాండ్లపల్లి వాస్తవ్యులు పి ఈశ్వరయ్య గారు సర్పంచ్ గారు, పోతబోలు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, రెడ్డెప్ప గారు, పి కృష్ణప్ప గారు, ఇంకా వెంకటేషు, బి వెంకటేషు భజన గురువు, కోలాట గురువు. అందుకోసమని మేము రెడ్డివారిపల్లి వారిని, మల్లయ్యదేవరపల్లి వారిని, బూచేపల్లి వారి కోలాట కళాకారులను పిలుచుకుని పోయి కోలాట వేశాము. కోలాట బృందంలో నేను why Rajanaidu, Mallayyadevarapalli C Chalapathi Naidu, అలాగే వెంకటాచలపతి నారాయణ, అలాగే బూచేపల్లి రత్నయ్య, ఉప్పరపల్లి పి కృష్ణప్ప, కొత్తగాండ్లపల్లి అప్పన్నగారు రెడ్డెప్ప మొదలగు వారు, అలాగే రెడ్డివారిపల్లి నుండి భాస్కర్ అన్న గారు, వాళ్ళ బృందం పెద్ద ఆమె లీలావతమ్మ గారు.
గొప్పగా చేరుకున్నారు వాళ్ళు.
ఊరుకుంటే తెలుసే కదా.
పాట పాడేది ఎట్లా?